హాయ్ ఫ్రెండ్స్, వేదాలను అనుసరించి యుగాలు మొత్తం నాలుగు. అవి కృతయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం, కలియుగం. ఇలా ఒక్కో యుగానికి ఒక్కో భగవంతుడు ఉండగా జ్యోతిష్య గ్రంథం ప్రకారం ఒక్కో యుగానికి ఒక్కో గ్రహం రాజు, మంత్రి అని చెబుతున్నారు. మరి పురాణాలు, శాస్త్రాలు యుగాల గురించి ఏం చెబుతున్నాయనే విషయాల గురించి మనము ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, మిస్ కాకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ మాత్రం చేయండి. నంబర్ వన్, కృతయుగం. నాలుగు యుగాల్లో మొదటిది కృతయుగం. దీనినే సత్యయుగం అని కూడా అంటారు. ఈ యుగంలో నారాయణుడు లక్ష్మి సహితంగా భూమిని పరిపాలిస్తాడు. దీని కాల పరిమితి పదిహేడు లక్షల ఇరవై ఏడు వేల సంవత్సరములు. ఈ యుగంలో ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది. ఈ యుగంలో ప్రజలు ఎలాంటి బాధలు లేకుండా సుఖ సంతోషాలతో ఉంటారు. ఈ యుగంలో అకాల మరణాలు ఉండవు. ఇక ఈ కృతాయుగమునకు రాజుగా సూర్యుడు అంటే రవి, మంత్రిగా గురువు అంటే బృహస్పతి నియమితులయ్యారు. బంగారమునకు అధిపతి గురువు కావున ఈ యుగంలో ఎక్కడ చూసినా బంగారమయంగా ఉండేది. ప్రభువులకు ప్రజలకు ఎటువంటి భావ విభేదం, విరోధం లేక చక్కగా కాలం నడిచినది. సూర్య ప్రభావం చేత సుక్షత్రియులు, గురు ప్రభావం చేత సద్బ్రాహ్మణులు జన్మించి ధర్మమైన పాలన నడిచింది. ఇక సకాలమున వర్షము, మంచి పంటలు, పాడి పశువులు అభివృద్ధి చెంది ప్రజలు సుఖమైన జీవనం గడుపుతూ ధర్మమైన పాలన సాగుతుంది. సూర్య గురువులు వారికి మిత్ర గ్రహాలైన కుజ, చంద్ర, కేతువుల సహాయంతో ధర్మమైన పాలన చేస్తూ ఉన్నారు. శని, శుక్ర, బుధ, రాహుగ్రహముల కదలిక మెదలక కొంతవరకు వాగ్వాదము కల్పించే ప్రయత్నం చేసిరి. శని, శుక్ర, బుధ, రాహుగ్రహ కారణముల వలన కొంత అన్యాయ ప్రవర్తన కలిగి వివాదమునకు దిగువానిని చూసి శాపగ్రహ శక్తి కలిగిన బ్రాహ్మణులు కోపమాపలేక వీడు రాక్షసుడై పుట్టేందుకే ఇటువంటి అన్యాయ ప్రవర్తన, ఇటువంటి మాటలు మాట్లాడుతున్నాడు అని అనడం వలన ఆ తపోశక్తి శాప రూపమున త్రేతాయుగంలో రాక్షస వంశము అధికమయ్యను. తపస్సుచే దైవ బలమును సంపాదించారు. కానీ కోపం ఆపలేక పలికిన పలుకులు త్రేతాయుగంలో క్రూరులు, రాక్షస స్వభావులు, రాక్షసులు కలహము పెంచేవారు అధికమయ్యారు. ఈ విధంగా కృతాయుగంన సవ్యముగా నడిచి త్రేతాయుగం ఆరంభమైంది. ఇక నంబర్ టూ త్రేతాయుగం. త్రేతాయుగంలో భగవంతుడు శ్రీరాముడిగా అవతరించాడు. ఈ యుగంలో భగవంతుడిగా అవతరించిన శ్రీరాముడు రాక్షసుడైన రావణుడిని సంహరించి ధర్మ సంస్థాపన చేస్తాడు. ఈ యుగం కాల పరిమాణము పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. ఈ యుగంలో ధర్మం మూడు పాదములపై నడుస్తుంది. త్రేతాయుగంనకు రాజుగా కుజుడు అంటే మంగళుడు, మంత్రిగా శుక్రుడు నియమితులయ్యారు. కుజుడు పురుషకారకుడు, యువకుడు, యుద్ధప్రియుడు, సుక్షత్రియుడు, బహుబల పరాక్రమవంతుడు, సత్యము పలుకువాడు, రాజుగా ఆచరణకు కట్టుబడి ఉండక తిరుగువాడు.
రాక్షస గురువు అయిన శుక్రాచార్యుడు స్త్రీలకు కారకుడు. మాయ మంత్ర తంత్రవాది కుజునకు పరమశత్రువు అయిన శుక్రుడు మంత్రిగా కాలం పరిపాలించవలసి వచ్చింది. రాక్షస గురువు శుక్రబలమున దుష్ట శక్తి మాయా మంత్రము ప్రభావం చేత రాక్షసులను పురిగొలిపి యజ్ఞ యాగాది క్షతువులకు, తపస్సంపన్నులకు, రూపవతులైన స్త్రీలకు, బ్రాహ్మణులకు విపత్తులు కల్పించి బాధించేవాడు. రాజు మాట మంత్రికి, మంత్రి మాట రాజుకు పడకపోవడం చేత మంత్రులు క్రూర స్వభావులై రాజ్య పాలనను భ్రష్టు పట్టించి స్త్రీ వ్యామోహం వలన కలహము పెంచి ప్రజలను పీడించి రూపవతులు అగు స్త్రీలచే యువకులకు ప్రాణహానిని కలిగించేవారు. నాలుగు హంగుల్లో ప్రథమమైన మంత్రము, యజ్ఞ యాగాదులు మొదలగు దైవ కార్యములు వాటిని జరిపించు బ్రాహ్మణ వంశములను అంతరించేలా చేసేవారు. ఇలా రాక్షసుల వలన, దుర్మార్గుల వలన, మంత్రి సామంతుల వలన త్రేతాయుగంలో నాలుగింట ఒక భాగం దెబ్బతింది. కుజ గ్రహ బలము చేత ధనుర్విద్యా పారంగతులు అయిన రాజయువకుల చేత రాక్షస సంహారము చేయించుచు అధర్మపరులను శిక్షిస్తూ బ్రాహ్మణులను కాపాడుతూ స్త్రీలకు రక్షణ కల్పిస్తూ ధర్మమును కొంత రక్షించెను. ఈ విధంగా త్రేతాయుగము ధర్మము నాలుగింట ఒక పాదము తగ్గి ద్వాపర యుగం మొదలవుతుంది. ఇక నంబర్ త్రీ ద్వాపర యుగం. ద్వాపర యుగంలో భగవంతుడు శ్రీకృష్ణుడు అవతరించాడు. ఈ యుగం కాల పరిమాణం ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. ఈ యుగంలో ధర్మం రెండు పాదాలపై నడుస్తుంది. ద్వాపర యుగంన రాజుగా చంద్రుడు, మంత్రిగా బుధుడు నియమితులై పాలన చేస్తున్నారు. చంద్రుడు గురుగ్రహ వర్గమునకు చెందినవాడు, బుధుడు శని వర్గమునకు చెందినవాడు. వీరు ఒకరికి ఒకరు పడనివారు. బుధుడు చెడు విద్యలను రాక్షసులకు, దుర్మార్గులకు, దుష్టులకు ఇచ్చి సాధువుల, సజ్జనుల, రూపవతుల, పతివ్రతలకు, కన్యలకు అపకారము చేయు వారిని పురిగొలుపుతాడు. బుధుడు మాంత్రికుడు, మోసములకు నెలవు, వ్యవహారములకు అధిపతి. ద్వాపరమున అనేక బాధలు కల్పిస్తాడు. దేవత కార్యములు అర్ధభాగము నశింపచేసి రాజులకు, బ్రాహ్మణులకు భావ విభేదం కల్పించి బ్రాహ్మణులను సేవకులుగా కొంతవరకు మారుస్తాడు. ఇక ఈ యుగంలో నాలుగు హంగుల ధర్మంలో రెండు హంగులు మాత్రమే నిలిచింది. చంద్రుడు సకల విద్యాపారంగుడు, బలవంతుడు, మనోకారకుడు, మాతృకారకుడు కాన రాజుల విద్యాపారంగతులను చేసి ధనుర్విద్య నేర్పించి దుష్టులను ప్రబలకుండా ఈ మాంత్రికులను, వామాచారులను, మాయవులను నాశనము చేయుటకు స్వయంగా భగవానుడే Krishna డుగా అవతరించి దేవత వర్గమున కొందరిని అంటే ఇంద్రుని అంశలు, ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల, సహదేవులు తోడు చేసుకుని ద్వాపరయుగ అంతమున మంత్రాయుగమును మటుమాయం చేస్తాడు. ఈ విధంగా ద్వాపర యుగమున ధర్మము రెండు భాగాలుగా నశించి కలియుగం ప్రారంభం అవుతుంది. అంటే మంత్రయుగం అంతరించి యంత్రయుగం ప్రారంభం అవుతుందన్నమాట.
ఇక చివరిదైన నాలుగో యుగం కలియుగం. మనం ప్రస్తుతం ఉన్న యుగమే కలియుగం. కలియుగం అంతంలో భగవంతుడు కలికిగా అవతరిస్తాడని చెబుతారు. కలియుగం కాల పరిమాణం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. సూర్య సిద్ధాంతం ప్రకారం పూర్వం మూడు వేల ఒక వంద రెండవ సంవత్సరం ఫిబ్రవరి పద్దెనిమిదిన అర్ధరాత్రి కలియుగం ప్రారంభమైంది. ఈ కలియుగమునకు రాజు శని, మంత్రులు రాహుకేతువులు. రాహుకేతువులు ఇద్దరికి ఒకరంటే ఒకరికి పడదు. రాహు శనికి మిత్రుడు. కొంతకాలము రాహువు మంత్రిగా, కొంతకాలము కేతువు మంత్రిగా పాలన చేస్తారు. నాలుగు ధర్మశాస్త్రాలు అదృశ్యమవ్వగా అప్పుడు కలియుగం ముందుకు నడుస్తుంది. ధర్మమును నిలబెట్టు శాస్త్రములు ఉన్నా తన పని సాగదని, కలియుగం నడవదని తలిచి కలియుగ ఆరంభంలోనే శాస్త్రములను, వారిని రక్షించు బ్రాహ్మణులను, అగ్రహారములను, రాజులను ఒక్కొక్కటిగా నశింపజేస్తూ వచ్చాయి. ఇక అప్పటి నుంచి క్రూరము, కుచితము, అసత్యము, అప్రమాణము, అధర్మము, అన్యాయము తలెత్తాయి. ఈ యుగంలో వావి వరసలు తప్పి వర్ణ సంకరములు మొదలై దొరలే దొంగలయ్యారు. దైవభక్తి తగ్గి గురుభక్తి, మాతృపితృభక్తి అపురూపమయ్యింది. దైవమును నమ్మి పూజించు కాలం పోయి గురువును పూజించు కాలం వచ్చింది. ఇక హింసా సిద్ధాంతం ఎక్కువ అయి పాపము వలన దుఃఖము అనుభవిస్తాము అనే భయమే లేకుండా పోతుంది. పుణ్యకార్యములు కరువయ్యాయి. ఎలాగైనా ధనాన్ని, స్త్రీని పొందినవాడే గొప్పవాడని అనుకునేవారు ఎక్కువయ్యారు. దొంగలకు దారి చూపేవారు ఎక్కువయ్యారు. ఇంకా ప్రజలు స్వధర్మము వీడి అన్యధర్మములను ఆచరించు కాలమునకు పోయారు. వర్ణ ద్వేషాలు, మత ద్వేషాలు పెరిగాయి. మంచివారు దుర్మార్గులచే పీడింపబడుతున్నారు. అయితే కేతువు మంత్రిగా ఉన్న ఈ కాలంలో కొంతమంది ధర్మాత్ములు పుట్టి లోకమునకు మంచి మార్గమును చూపెట్టు పనులు చేస్తున్నారు. ఈ విధంగా కలియుగం మంచి అనేదానికి చోటు లేకుండా అధర్మానికి మొగ్గు చూపుతూ నడుస్తుంది. కలియుగం అంతంలో భగవంతుడు కలికిగా అవతరించి తిరిగి సత్యయుగం స్థాపనకు మార్గం సుగమం చేస్తాడని చెబుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ భక్తి వీడియోల కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ భక్తి వీడియోలు కొత్తగా మేము ఏది అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అలాగే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి తెలియజేయండి. మీ యొక్క అమూల్యమైన సూచనలను, సలహాలను మరియు అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే, జై హింద్.